హలో అండి, welcome to Anvila's Kitchen. ఈరోజు మన వీడియోలో అల్లం మినపవడలు మరియు రవ్వ కేసరి బెల్లంతో ఎలాంటి కలర్ వేయకుండా హెల్దీగా ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా అల్లం మినపవడలు చేయడం కోసము ఒక బౌల్లో ఒక కప్పు మినపప్పు తీసుకొని దానిలో వాటర్ వేసి 6 గంటల పాటు నానబెట్టాలి. మీరు బ్రేక్ఫాస్ట్గా చేయాలనుకుంటే రాత్రి నానబెట్టుకోవాలి. 6 గంటల తర్వాత వీటిని 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఒక మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేయాలి. మధ్య మధ్యలో మీకు పిండి గట్టిగా అనిపిస్తే 2-3 స్పూన్లు వాటర్ వేస్తూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో 2 ఇంచుల అల్లంను కట్ చేసిన ముక్కలు, 3 పచ్చిమిర్చి ముక్కలు వేసి బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పిండిలో అల్లం పచ్చిమిర్చి పేస్టు, సన్నగా కట్ చేసుకున్న 3 రెమ్మల కరివేపాకు, రుచికి తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. దీనిలో 2 స్పూన్ల ఇడ్లీ రవ్వను వేసి కలపాలి. ఇడ్లీ రవ్వ వేస్తే వడలు పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఉండి చాలా టేస్టీగా ఉంటాయి. ఈ పిండిని 5 నుండి 10 నిమిషాల వరకు కలుపుతూ ఉండాలి. మనం పిండిని ఎంత బాగా కలిపితే వడలు అంత బాగా వస్తాయి. ఈ పిండి బాగా కలిసిందో లేదో చెక్ చేయడానికి ఒక బౌల్లో వాటర్ తీసుకొని దానిలో కొంచెం పిండిని వేస్తే ఆ పిండి పైకి తేలాలి. ఇప్పుడు స్టవ్పై ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనె వేడయిందో లేదో తెలియడానికి కొంచెం పిండిని దానిలో వేసుకోవాలి. నూనె వేడయ్యాక పిండిని వడలుగా చేస్తూ నూనెలో వేయాలి. ఇప్పుడు ఈ వడలని రెండు వైపులా టర్న్ చేస్తూ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. అంతేనండి. ఇప్పుడు రవ్వ కేసరి తయారీ కోసం స్టవ్పై ఒక ప్యాన్ పెట్టి 2 స్పూన్ల నెయ్యి వేయాలి. నెయ్యి వేడయ్యాక దానిలో సన్నగా కట్ చేసిన 10 బాదం పప్పు ముక్కలు, 10 జీడిపప్పు పలుకులు వేసి వేయించాలి. దీనిలో కొన్ని కిస్మిస్ కూడా వేసి వేయించాలి. ఇవన్నీ వేగాక వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఇదే ప్యాన్లో 2 స్పూన్ల నెయ్యి, 1 కప్పు ఉప్మా రవ్వ వేసి మీడియం ఫ్లేమ్లో వేయించాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండడం వలన రవ్వ అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు మరోవైపు ఒక బౌల్లో 4 కప్పుల నీళ్లు వేసి వేడి చేసుకోవాలి.
రవ్వను మీడియం ఫ్లేమ్లో మంచి వాసన వచ్చే వరకు వేయించాలి. నీళ్లు మరిగేటప్పుడు మనం వేయించుకుంటున్న రవ్వలో వేసి కలుపుకోవాలి. దీనిపై మూత పెట్టి 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. దీనిలో 1.5 కప్పు బెల్లాన్ని వేసి ఒకసారి అంతా కలుపుకోవాలి. మీరు స్వీట్ ఎక్కువగా తినేవారైతే ఇంకాస్త బెల్లాన్ని కూడా వేసుకోవచ్చు. దీనిలో హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి, మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి కలుపుకోవాలి. రవ్వ కేసరి రెడీ అవుతుంది. ఇంతేనండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Please like, share, comment and subscribe.